Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు APPSC 5 కేటగిరీ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది జారీ చేసింది. వీటిలో మనకు జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీ కూడా ఉండబోతుంది. సో వీటికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో చూద్దాం. జేఎల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, మొత్తం 5 కేటగిరీల పోస్టుల భర్తీకి APPSC ప్రకటన అని చెప్పి సాక్షిలో మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్లు, వ్యవసాయ అధికారులు తదితర పోస్టుల భర్తీకి APPSC శుక్రవారం 5 నోటిఫికేషన్ జారీ చేసింది. జూనియర్ లెక్చరర్ మనం చూసినట్లయితే 237 పోస్టులు ఉన్నాయి. వ్యవసాయ అధికార పోస్టులు 27, డివిజన్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు 20, సహాయ పౌర సంబంధాల అధికారుల పోస్టులు 15, అసెంబ్లీ సచివాలయంలో అసిస్టెంట్ తెలుగు ట్రాన్స్లేటర్ పోస్టులు 2 అయితే భర్తీ కానున్నాయి. ఇతర వివరాలకు మనకు APPSC తాలూకు అఫీషియల్ వెబ్సైట్ అయితే చూడవచ్చని చెప్పి కమిషన్ అయితే పేర్కొంది. నెక్స్ట్ మనకు ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ఎప్పుడు ప్రారంభమవుతుంది, గడువు అనేది ఎప్పటి వరకు కూడా ఉంది అనే ఇన్ఫర్మేషన్ చూద్దాం. జూనియర్ లెక్చర్కి సంబంధించి దరఖాస్తులు అనేవి జనవరి 18 నుంచి స్టార్ట్ అవుతాయి. గడువు ఫిబ్రవరి 8. ఓకే, వ్యవసాయ అధికారి పోస్టులకు దరఖాస్తులు జనవరి 7 నుంచి స్టార్ట్ అవుతాయి. గడువు అనేది జనవరి 29. డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి జనవరి 8 నుంచి మనకు దరఖాస్తు ప్రారంభమవుతే జనవరి 30న గడువు అనేది ఉంది. సహాయ పౌర సంబంధాల అధికారికి సంబంధించి జనవరి 2న దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుంది. గడువు అనేది జనవరి 23. సహాయ తెలుగు ట్రాన్స్లేటర్ పోస్ట్ సంబంధించి జనవరి 2న దరఖాస్తు అయితే ప్రారంభమవుతుంది. గడువు అనేది జనవరి 23. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడి నుంచి మీరు ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. Okay, so thank you, thanks for watching this video.